హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది ఫ్యాన్సీ జార్జెట్ మోడల్ చూస్తున్నామండి. క్వాంటిటీ అయితే మాత్రం చాలా క్వాంటిటీ ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదంతా, అలాగే ఇక్కడ కూడా ఇచ్చాం చూడండి. ఇంత క్వాంటిటీ ఆల్మోస్ట్ 100 సారీస్ అయితే రెడీగా ఉన్నాయి. లాస్ట్ టైం మనం తెప్పించాం 50 సారీస్ 70 సారీస్ తెప్పించాం. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయినాయి, ఇంకా అడుగుతున్నారు కాబట్టి నేను మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మీకు ఇంత క్వాంటిటీ చూపిస్తున్నా. లాస్ట్ టైం ఒక్కసారి కావాలంటే క్వాంటిటీ ఎంత ఉందో చూసుకోండి, ఒక ర్యాక్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఈ ర్యాక్తో పాటు పక్కన కూడా చక్కగా మేము పెట్టేశాము. ఇది టోటల్గా మనకి ఫ్యాన్సీ జార్జెట్ అనమాట. మెటీరియల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దగ్గరగా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ పింక్ కలర్తో గోట్ వర్క్ లాగా ఇచ్చారండి. ఇది 3 సైడ్స్ ఎడ్జెస్లో ఉంటుంది. 3 కలర్స్ వేరియేషన్. ఇక్కడ orange colour, red colour and pink కలర్తో వస్తుంది. ఆల్టర్నేట్ లైన్స్లో మనకి చక్కగా స్వరోవ్స్కీ స్టోన్స్ అంటారు కదా, గోల్డ్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. ఇది మనకి పళ్ళు చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో క్లియర్గా ఇచ్చాం. చదివిన తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీకి బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు సీక్వెన్స్ వర్క్తో. బయట ఈ శారీస్ పెద్దగా కాస్ట్ వేరియేషన్ ఏం కాదు, కానీ 980 రూపీస్ అయితే పెట్టారు. మనం ఇచ్చింది లాస్ట్ టైం 899 ఫ్రీ షిప్పింగ్లో, ఇప్పుడు వేరే వాళ్ళు పెట్టింది 980 ప్లస్ షిప్పింగ్లో పెట్టారనమాట. క్లాత్ కానీ క్వాలిటీ పరంగా మాత్రం ఒకటే క్వాలిటీ వచ్చింది మార్కెట్లోకి. క్వాంటిటీ చూసుకున్నారు కదా, Jewellery చూపిస్తాను. ఇది టోటల్గా ఫ్యాన్సీ టైప్ ఆఫ్ మోడల్ అని చెప్పొచ్చు. ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది, సింపుల్గా ఉంటుంది. పెళ్ళైన వాళ్ళేమో తాలిబొట్టు గొలుసుతో వేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళు సింపుల్గా ఇలా వేసుకోవచ్చు. అంటే నాకు పెళ్ళయింది అనుకోండి, మీకు ఎగ్జాంపుల్కి చూపించడానికి మాత్రమే నేను ఇలా చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్ కూడానండి, విడిగా పట్టుకుంటేనేమో అబ్బా ఏనుగుల బొమ్మలా అనిపించేలాగా ఉన్నాయి, కానీ మనం వేసుకుంటే మాత్రం చాలా నీట్గా చాలా క్లాస్గా అయితే ఉంది. ఇది నేను ఇంకొకటి చూపిస్తాను. ఇలా కింద చక్కగా మనకి పర్ల్స్ ఇచ్చారు. ఎట్ the same time మనకి ఇక్కడ స్టోన్స్ ఇచ్చారు, రూబీస్ కూడా యాడ్ చేశారు. ఇది మనకి నాన్తాడ్ మోడల్ ఉంటుంది కదా అండి, ఆ మోడల్లో వచ్చింది ఇయర్ రింగ్స్. అలాగే ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి స్క్రూ టైప్ కాదు, పుష్ బ్యాక్ టైప్. కాస్ట్ ఇది మేము సపరేట్గా ఏం స్క్రీన్ మీద వేయట్లేదు. మీరు ఒకవేళ ఇన్ కేస్ ఈ Jewellery తీసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు ఇలా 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 తీసుకోండి స్క్రీన్ షాట్. పెట్టికోట్ కూడా ఇవ్వమ్మా. ఇలాంటి శారీస్కి, జార్జెట్ శారీస్కి పెట్టికోట్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను రెడ్ కలర్ పెట్టికోట్ మీకు చూపిస్తున్నా. రెడ్ కలర్ పెట్టికోట్ అయితేనే పర్ఫెక్ట్గా దీనికి మ్యాచ్ అవుతుంది. పెట్టికోట్ కాస్ట్ వచ్చేసి 560 ఫ్రీ షిప్పింగ్. సపరేట్గా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో 3-4 కలర్స్ ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పి ఇలా. ఓకే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. Love you all, thank you.